అందరికి నమస్తే అండి. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న 15 ఆగస్టు అనేది వచ్చిందనమాట. ఇక ఇండ్ల సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ అనేది ఉందా లేదా అనేది చాలా మందికి ఉన్న డౌట్. చిన్న ఛానల్ నుంచి మొదలు పెడితే పెద్ద ఛానల్ వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా చెప్పింది ఏంటంటే 15 ఆగస్టు రోజు కల్లా ఇండ్ల సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ అనేది చేస్తారు అని చిన్న ఛానల్ నుంచి పెద్ద ఛానల్ వరకు ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరిగింది. దాదాపు ఒక వారం 10 రోజుల సంది ఒకటే వీడియోలు అంటే ఒకటే వీడియో అనమాట. మరి ఆ 15 ఆగస్టు అనేది రానే వచ్చింది, ఇండ్లకు సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ అనేది ఏమైనా జరుగుతుందా లేదా అనేది కూడా చాలా మందికి ఉన్న ఒక డౌట్ అనమాట. నేను చెప్పేది ఏంటంటే ఈ నెల దీంతో పాటు వచ్చే నెల కూడా ఇంటికి సంబంధించిన కిరాయికి అనేది మీరు డబ్బులు రెడీ చేసుకోవడం బెస్ట్. ఎందుకంటే ఇండ్లకు సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ అనేది ఈ రోజు ఎక్కడా కూడా లేదు. ఇంకో విషయం ఏంటంటే చాలా మంది కూడా వెబ్సైట్లలో దీని కింద ఇలా చూపిస్తే ఇల్లు వస్తుంది, లేకపోతే ఇది మెన్షన్ చేస్తే ఇల్లు వస్తుంది అని చాలా రకరకాలుగా అనేది చెప్తున్నారు అనమాట. ఎటువంటి మెన్షన్ చేసినా ఎటువంటి మెన్షన్ చేయకున్నా కానీ ఇండ్ల అనేది మీ దాకా వచ్చేదానికి కూడా నమ్మకం అనేది పెట్టుకోకండి. ఎందుకంటే కట్టిన ఇల్లులు తక్కువ ఉన్నాయి, అప్లికేషన్లు మాత్రం లక్షలలో ఉన్నాయన్నమాట. ఫస్ట్ విడతలో ఎంతమందికి వస్తాయి, సెకండ్ విడతలో ఎంతమందికి వస్తాయి, థర్డ్ విడతలో ఎంతమందికి వస్తాయని కూడా ఇప్పటి వరకు కూడా క్లారిటీ అనేది లేదు. ఇంకో విషయానికి వస్తే ఈ ఇంటికి సంబంధించిన ఈ పనులు కూడా పూర్తిగా అన్ని ఏరియాల్లో కూడా కంప్లీట్ అనేది కాలేదు. కొన్ని ఏరియాల్లో మాత్రం రెడీ టు మూవ్ అనమాట. అంటే ఇప్పటికిప్పుడు కూడా మనం పోయి ఉండేలాగా ఇల్లులు అయితే కంప్లీట్గా ఉన్నాయి. కొన్ని కొన్ని ఏరియాల్లో మాత్రం ఇంకా కూడా కన్స్ట్రక్షన్ దశలోనే ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే అందరికీ కూడా అంటే జిహెచ్ఎంసీ సంబంధించిన L2 వాళ్ళందరికీ కూడా ఒకే రోజు ఒకే దగ్గర ఏమైనా డిస్ట్రిబ్యూషన్ చేస్తారంటే అది కూడా కాదు. ఎందుకంటే ఏరియా వైజ్గా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ఏరియా వైజ్గా అనేది ఈ డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుంది. చాలా మంది కూడా చెప్పే ఒకటే ఒక మాట ఏంటంటే ఆల్రెడీ లిస్టులు అనేది రెడీ అయ్యాయి, డిస్ట్రిబ్యూషన్ చేసే పని ఒక్కటే పెండింగ్ ఉందని చెప్తున్నారు. నాకు తెలిసినంత వరకు ఇప్పటి వరకు ఎలాంటి ఫైనల్ లిస్టులు అనేది రెడీ కాలేదు. లిస్టులు మాత్రమే వాళ్ళు తయారు చేసి పెట్టడం జరిగింది. కానీ ఎవరెవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదు అనేది ఈ ఫైనల్ సంబంధించిన ఈ లిస్టులు అనేది ఇంకా రెడీ అనేది కాలేదు. దీనికి సంబంధించిన ప్రాసెసే. అందుకనే ఎంపీడీఓ పెండింగ్ అని, ఆధార్ మ్యాప్డ్ అని ఇలా రకరకాల స్టేటస్లు అనేది మారుతుంది. ఎందుకంటే ఈ దీనికి సంబంధించిన లిస్టుల గురించి అన్నమాట. ఇంకా ఎటువంటి కన్ఫర్మ్ అనేది కాలేదు. మీకు వస్తుందా రాదా అనేది కూడా ఇప్పటి వరకు కూడా ఎటువంటి సమాచారం అనేది పూర్తిగా లేదు. ఇంకొద్ది రోజులు మీరు ఖచ్చితంగా ఆగాల్సిందే. ఇంకో విషయం ఏంటంటే ఎంపీడీఓ పెండింగ్ పడుతుంది కదా, ఆధార్ మ్యాప్డ్ పడుతుంది కదా, మాకు ఇల్లు వస్తుందా అంటే ఖచ్చితంగా చెప్పలేము. ఎందుకంటే ఆధార్ మ్యాప్డ్ కానివ్వండి, లేదంటే ఎంపీడీఓ పెండింగ్, ఇవన్నీ కూడా మీ అప్లికేషన్ అనేది వారి దగ్గర ఇంకా అంటే ప్రాసెసింగ్ లో ఉన్నది అని దానికి అర్థం. అంతేగాని మీకు ఇల్లు శాంక్షన్ చేసిర్రు, చేస్తుర్రు, చేయబోతుర్రు ఇది కాదనమాట దానికి రీజన్.
మీ అప్లికేషన్ అనేది వాళ్ళ దగ్గర ప్రెసెంట్లీ ప్రాసెస్లో ఉన్నది. ఒకవేళ మీకు ఇల్లు కనుక శాంక్షన్ అయ్యి ఉంటే, ఒకవేళ చేస్తే మీరు ఏదైతే అప్లికేషన్ ఇచ్చిర్రో, ఏదైతే మన ప్రజాపాలన అప్లికేషన్లో అప్లికేషన్ ఇచ్చే టైంలో మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ మొబైల్ నెంబర్కి అనేది ఒక మెసేజ్ రూపంలో గవర్నమెంట్ నుంచి వస్తుంది. దాంతో పాటు ఏదైతే మీరు రెగ్యులర్గా వెబ్సైట్లో ఏదైతే చెక్ చేసుకుంటారో ఆ వెబ్సైట్లో కూడా మీకు అప్రూవల్ అని సంబంధించిన ఏదో ఒకటి మెన్షన్ చేసి చూపించడం అనేది జరుగుతుంది. మీరు చేయాల్సిన ఒకే ఒక పని ఏంటంటే, ఎవరు వీడియో పెడితే చూద్దామన్న ఇంట్రెస్ట్ కంటే మీరు ప్రజాపాలనలో ఇచ్చిన అప్లికేషన్లో ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చారో అది మాత్రం యాక్టివ్గా ఉంచుకోండి, ఖచ్చితంగా యాక్టివ్గా ఉంచుకోండి. ఎందుకంటే ఒకవేళ మీకు ఇల్లు కాక శాంక్షన్ అయితే దానికి మెసేజ్ రూపం కానీ లేదంటే అధికారుల నుంచి ఫోన్ కాల్ కానీ రావడం అనేది జరుగుతుంది. అలాగే మీరు ఖాళీగా ఉన్నప్పుడల్లా రోజులో 1-2 అంటే ఒకటి లేదంటే 2 సార్లు మీరు వెబ్సైట్ అనేది ఓపెన్ చేసి చెక్ చేసుకోండి. అందులో ఏదన్నా ఒకటి సంబంధించింది మీకు ఇల్లు శాంక్షన్ అయితే ఆడ మెన్షన్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. అంతేగాని ఈ దీని కింద ఇది రాస్తే వస్తుంది, ఇది ఇది చూపిస్తే వస్తుంది అనేది ఖచ్చితంగా కాదు. ఎందుకంటే ఇల్లులు అనేది చాలా తక్కువ ఉన్నాయి, అప్లికేషన్లు అనేది లక్షలలో ఉన్నాయి. ఈ ప్రతి చిన్న దాని కోణంలో కూడా చూసేది ఎందుకంటే అనర్హుడికి ఇల్లు పోకూడదు అన్న ఉద్దేశంలో ప్రతిదీ కూడా డిలే చేయకుండా చిన్నదాని కాంచి మొదలు పెడితే పెద్దదాని వరకు కూడా ఇవన్నీ కూడా పకడ్బందీగా చేసిన తర్వాతనే డిస్ట్రిబ్యూషన్ అనేది చేయాలన్న ఉద్దేశంలో గవర్నమెంట్ ఉంది కాబట్టి ఇంత సమయం అనేది తీసుకుంటుంది అనమాట. ఇవి తెలవక చాలా మంది ఏంటంటే మాకు ఇది చూపిస్తుంది, మాకు ఇల్లు వచ్చినట్టే అది చూపిస్తుంది, ఏది చూపించినా ఇల్లు అనేది మీకు మెసేజ్ కానీ లేదంటే ఫోన్ కాల్ కానీ వచ్చిందాక కూడా, లేదంటే వెబ్సైట్లో కూడా మీకు ఏదైనా చూపిస్తుంది ఇల్లు శాంక్షన్ అయినట్టు అని గవర్నమెంట్ నుంచి ఏదైనా మెన్షన్ చేస్తే కానీ మీరు నప్పటి వరకు కూడా నమ్మొద్దు. ఇంకొకటి ఏంటంటే ఒకవేళ మీకు అప్రూవల్ అని ఒకవేళ ఎంపీడీఓ సంబంధించిన దగ్గర అప్రూవల్ వచ్చినా కానీ ఇల్లు వచ్చినట్టు కాదు. ఎందుకంటే దీంట్లో కూడా ఇప్పుడు సపోజ్ ఒక 2 లక్షల మందికి అప్రూవల్ వచ్చింది అనుకుందాం, ఆడ 2 లక్షల ఇల్లు లేవు అనమాట. ఉన్నదల్లా ఇళ్లలో ఫస్ట్ విడతలో ఎంతమందికి ఇద్దాము, దీని తర్వాత కట్టబోయే ఇల్లులో కూడా ఈ మిగిలిన వాళ్ళని మన సెలక్షన్ చేసి ఇచ్చే అవకాశం అనేది ఉంటుంది అనమాట. అంతేగాని అప్రూవల్ వచ్చినంత మాత్రాల లేకపోతే కింద ఏదైనా మెన్షన్ చేసినంత మాత్రాల మీకు ఇల్లు వచ్చినట్టు కాదు. మీ దాకా మీ చేతికి గవర్నమెంట్ నుంచి పట్టా వచ్చి శాంక్షన్ సంబంధించిన లెటర్, అలాట్మెంట్ లెటర్ వచ్చినాక కూడా మీరు ఎటువంటి ఏది కూడా నమ్మవద్దు. ఒకటే ఒకటి. ఇంకొంతమంది ఏమంటున్నారంటే మా ఫ్యామిలీ సంబంధించిన డీటెయిల్స్ చూపిస్తలేవు, మా అడ్రస్లు సంబంధించిన ఏది కూడా చూపించినా చూపించకుండా మీరు డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ సంబంధించిన అప్లికేషన్లో ఒకటి మెయిన్గా చూస్తుంది ఏంటంటే గవర్నమెంట్ అనేది ఆధార్ కార్డ్ నెంబర్ అనేది కరెక్ట్ ఉండాలి. ఎందుకంటే ఆధార్కి సంబంధించిన ఈ అడ్రస్లో అడ్రస్ ఉండడం జరుగుతుంది. అలాగే మీ సంబంధించిన హస్బెండ్ కానీ లేకపోతే తల్లిదండ్రులు కానీ వీళ్ళ పేర్లు అనేది ఖచ్చితంగా ఉంటాయి కాబట్టి దాన్ని బేస్ చేసుకొని మీ పట్టా అనేది రెడీ చేస్తారు, ఇల్లు అనేది శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఈ ఆధార్ మ్యాప్ ఇవన్నీ దేనికి చెక్ చేసేది అంటే మీ పేరు మీద ఇదివరకు ఏమన్నా గవర్నమెంట్ నుంచి ఏమన్నా లబ్ధి పొందిర్రా, లేకపోతే ఇంకేమన్నా ఆస్తులు ఉన్నాయా, లేకపోతే ఇంకేమన్నా ఉన్నాయా అనేది ఈ సంబంధించిన అన్ని పకడ్బందీగా చెక్ చేసిన తర్వాతనే మీ పేరు మీద ఇల్లు వస్తుందా రాదా అనేది తెలుస్తుంది. మరి ఇండ్లు ఎప్పుడు పంపిణీ చేస్తారు అంటే ఖచ్చితంగా పంపిణీ అనేది జరుగుతుంది. నిన్ననే సీఎం సంబంధించిన అధికారులు అందరూ కూడా సమీక్ష అయ్యి సీఎం కూడా వాళ్ళకి ఆదేశించడం జరిగిందనమాట. ఈ మంత్ నెలాఖరు కల్లా ఆల్మోస్ట్ వీటిని డిస్ట్రిబ్యూట్ చేయాలి అన్న ఉద్దేశంలో అధికారులు సూచించడం జరిగింది. కాబట్టి ఈ మంత్ లాస్ట్ కల్లా మీరు కొన్ని రోజులు వెయిటింగ్ అయితే చేయండి. ఖచ్చితంగా ఈ లోపల మీకు మెసేజ్ రూపంలో కానీ, లేదంటే వెబ్సైట్లో కానివ్వండి, లేదంటే ఫోన్ కాల్ కానివ్వండి, ఏదన్నా కూడా ఖచ్చితంగా రావచ్చు. మీరు చేయాల్సిందల్లా ఒకటే ఒకటి ఏంటంటే, మీరు ఏదైతే indiramma సంబంధించిన అప్లికేషన్ నెంబర్ ఇచ్చారో ఆ నెంబర్ అనేది యాక్టివ్లో పెట్టుకోండి. ప్రతి కాల్ కూడా అటెండ్ చేయండి. దాని ద్వారా మీకు ఏదన్నా ఒక ఇన్ఫర్మేషన్ అనేది చేరవచ్చు అనమాట. ఒకవేళ మీరు ఫోన్ కాల్ లిఫ్ట్ చేయకున్నా, లేకపోతే మీకు దానికి రెస్పాన్స్ చేయకున్నా, దాని తర్వాత మీకు ఏదైనా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అందుకని ప్రతి కాల్ కూడా లిఫ్ట్ చేయండి, మెసేజ్ కూడా చెక్ చేసుకోండి. అప్పుడప్పుడు కూడా indiramma సంబంధించిన వెబ్సైట్లో కూడా మీరు చెక్ చేసుకుంటూ ఉండండి. మీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా దానికి అర్థమవుతుంది. ఇది ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్. మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.